హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, match number twenty nine Mumbai Indians versus Delhi Capitals మధ్య మ్యాచ్లో నాలుగు విజయాల సారీ నాలుగు అపజయాల తర్వాత రెండో విజయాన్ని అయితే సాధించింది ముంబై ఇండియన్స్. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న ఢిల్లీ క్యాపిటల్స్కి యావరేజ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది ముంబై ఇండియన్స్కి ముందుగా. ఎందుకంటే forty seven runs opening partnership వచ్చింది. అయితే ఎయిటీన్ రన్స్ వేసి రోహిత్ శర్మ నిరాశపరిచాడు. మరొకసారి తన ఇన్కన్సిస్టెన్సీ అయితే కనబడుతుందని చెప్పుకోవచ్చు. విప్రాజ్ బౌలింగ్లో తను అవుట్ అవడం జరిగింది. తర్వాత మంచి పార్ట్నర్షిప్ పడింది రైల్ రికిల్టన్ అండ్ సూర్యకుమార్ యాదవ్ మధ్య. అయితే రికిల్టన్ ఫార్టీ వన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత సూర్యకుమార్ యాదవ్ కూడా ఫస్ట్ ట్వెల్వ్ బాల్స్లో తను ఫోర్టీన్ రన్స్ మాత్రమే చేశాడు, స్ట్రగుల్స్ ఫేస్ చేశాడు. తర్వాత స్పిన్నర్స్ ప్లేలోకి వచ్చిన తర్వాత స్వీప్ షాట్స్ ఆడాలని నిర్ణయించుకున్నాడు సూర్య. అదే అమలు చేశాడు. దానికి తగ్గట్టుగానే ప్లాన్కి ఎగ్ ఎగ్జిస్ట్ అయ్యాడు, అడ్జస్ట్ అయ్యాడని చెప్పుకోవచ్చు. సారీ, అయితే ఫార్టీ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత హార్దిక్ పాండ్యా ఇలా వచ్చి అలా వెళ్ళిపోయాడు టూ రన్స్ వేసి. Score hundred and thirty eight ఉండింది. అయితే తిలక్ వర్మ అండ్ నమన్ ధీర్ ఇద్దరు కలిసి సిక్స్టీ టూ రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. ఆ సిక్స్టీ టూ రన్స్ పార్ట్నర్షిప్ ఎంత ఫరక్ పడిందో ఢిల్లీ క్యాపిటల్స్కి అపజయం అయిన తర్వాత తెలిసింది. So Naman Dhir thirty eight runs వేయగా so Tilak Varma fifty nine runs అయితే చేసి అవుట్ అయిన తర్వాత will జాక్స్ని ఫినిషర్ రోల్ కింద వాడారు. అయితే టూ బాల్స్ ఉండంగా వచ్చాడు, ఏమాత్రం చేయలేకపోయాడని చెప్పుకోవచ్చు. తనని లేటుగా పంపించడం, తన కెరీర్లో ఎప్పుడు కూడా ఇంత డౌన్ ఆర్డర్లో బ్యాటింగ్ చేయడం మనం చూడలేదు. సో వన్ రన్ అయితే చేసి నాట్అవుట్గా ఉన్నాడు. ఎక్స్ట్రా సిక్స్ ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చారు. విప్రాజ్, కుల్దీప్ యాదవ్ తలా రెండు వికెట్లు తీసుకోగా ముఖేష్ కుమార్ ఒక వికెట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన ఢిల్లీ క్యాపిటల్స్కి ఆదిలోనే గట్టి షాక్ అయితే తగిలింది. జేక్ ఫ్రేజర్ గోల్డెన్ డక్గా వెనుదిరిగిన తర్వాత ఇంపాక్ట్ ప్లేయర్గా ఓపెనర్గా కరుణ్ నాయర్ని తీసుకున్నారు. తర్వాత అభిషేక్ పోరెల్ వన్డౌన్లో వచ్చాడు. ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ చేశారు. హండ్రెడ్ అండ్కి పైగానే పార్ట్నర్షిప్ చేశారు. అయితే అద్భుతమైన డెలివరీతో మిచెల్ శాంట్నర్ ద్వారాలు తెరిచాడు ముంబై ఇండియన్స్ అని చెప్పుకోవచ్చు. ఇంపాక్ట్ ప్లేయర్గా కరణ్ శర్మని తీసుకొచ్చారు రోహిత్ శర్మని అవుట్సప్ చేసి. సో మంచి వే కింద మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వచ్చిన ఫస్ట్ మ్యాచ్లోనే తన ఇంపాక్ట్ అయితే చూపించాడని చెప్పుకోవచ్చు. త్రీ ఫర్ థర్టీ సిక్స్తో చెలరేగాడు కరణ్ శర్మ. సో ఎప్పుడైతే కరుణ్ నాయర్ ఎయిటీ నైన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత నిజంగా కరుణ్ నాయర్ని ఎంత మెచ్చుకున్నా తక్కువే గైస్. ఎందుకంటే డొమెస్టిక్ క్రికెట్ దగ్గర నుంచి ఇంత ఫామ్ని క్యారీ ఫార్వర్డ్ చేయటం అనేది ఆషామాషి విషయం కాదు. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు. దానికి తగ్గట్టుగా విదర్భ క్రికెట్ అసోసియేషన్కి ముందుగా మనం thanks చెప్పుకోవాలి. ఎందుకంటే కరుణ్ నాయర్కి మరొక ఆపర్చునిటీ ఇచ్చిన తర్వాత వాళ్ళు కరుణ్ నాయర్ యొక్క టాలెంట్ని పునరాగమనం చేశారు చేయించేలా వాళ్ళు చేశారని చెప్పుకోవచ్చు. సో ఎయిటీ నైన్ రన్స్ వేసి తను అవుట్ అయిన తర్వాత థర్టీ త్రీ రన్స్ వేసి ఎప్పుడైతే అభిషేక్ పోరెల్ అవుట్ అయ్యాడో వికెట్ల పతనం స్టార్ట్ అయింది. K L Rahul double digit score fifteen runs చేశాడు. అక్షర్ పటేల్ నిరాశపరిచాడు నైన్ రన్స్కి. తర్వాత విప్రాజ్ కానీ తర్వాత మన అశుతోష్ శర్మ వీళ్ళిద్దరు కొంత ఇంపాక్ట్ అయితే చేశారు. క్లోజ్ టు తీసుకెళ్లారు, క్లోజ్గా తీసుకెళ్లారని చెప్పుకోవచ్చు. కానీ ఎప్పుడైతే స్టంప్ అవుట్ అయ్యాడో విప్రాజ్ ఫోర్టీన్ రన్స్కి అవుట్ అయ్యాడు. తర్వాత రిస్కీ రన్కి వెళ్ళి సెవెంటీన్ రన్స్ వద్ద అశుతోష్ శర్మ అవుట్ అయిన తర్వాత ముంబై ఇండియన్స్కి పూర్తిగా ద్వారాలు తెరుచుకున్నాయి విజయానికి. త్రీ బాల్స్లో three runouts. Ashutosh Sharma seventeen runs వేసి రన్అట్ అయిన తర్వాత Kuldeep Yadav run out, Mohit Sharma run out. So twelve runs తేడాతో విజయాన్ని అయితే సాధించింది. కానీ ఎక్స్ట్రాస్ చాలా ఘోరంగా ఇచ్చారు, థర్టీన్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. సో కరణ్ శర్మకి మూడు వికెట్లు రాగా బుమ్రాకి ఆ తర్వాత మిచెల్ శాంట్నర్కి రెండు వికెట్లు వచ్చాయి అని చెప్పుకోవచ్చు. తర్వాత మూడు రన్అట్లు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు match number thirty C S K versus L S G మధ్య మ్యాచ్ అయితే ఉంది. గురు శిష్యుల మధ్య పోరు. సో ఎవరిది పై చేయి, గురువుదా శిష్యుదా? కామెంట్ చేయండి. అండ్ సిఎస్కేకి చాలా చాలా మస్ట్ విన్ గేమ్ ఇది. సో మరి కంబ్యాక్ ఇస్తుందా అనేది చూడాలి. ట్రెడిషనల్ క్రికెట్ని పక్కన పెట్టి బ్రాండ్ ఆఫ్ క్రికెట్ అగ్రెసివ్ రోల్ని ఎంచుకుంటే చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఇది టీ ట్వంటీ ఫార్మాట్లో జెన్ బోల్డ్ అన్న సిచ్యువేషన్ జనరేషన్లో ఖచ్చితంగా అగ్రెసివ్ రోల్కి వెళ్తేనే చాలా మంచిదని చెప్పుకోవచ్చు. Okay friends, thank you.
ఇక player of the match award అయితే దాంట్లో సర్ప్రైజ్ లేనే లేదు. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చి ఇంపాక్ట్ చేసినటువంటి మన కరణ్ శర్మకి player of the match award అయితే రావడం జరిగింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.